ఏం ఏం సంతకం సంతకం పెట్టాడు పెట్టాడు మంత్రిగా మళ్ళీ కంపెనీలు ఎందుకు రాలేదు అని నేను ఎందుకు మీరు శంకుస్థాపన ఇది ఎట్టుందంటే కియా మోటార్స్ కియా మోటార్స్ ఎవరు తీసుకొచ్చారు మీ అందరు బాధలుసు ఆనాడు కియా మోటార్స్ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు అహర్ కష్టపడ్డారు పదహారు నెలలో ప్రొడక్షన్ తీసుకొచ్చారు వైకాపా ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఒక ఇమెయిల్ సృష్టించి గతంలో రాజశేఖర్ రెడ్డి గారు ఇమెయిల్ పెట్టారు ఆ ఇమెయిల్ వల్ల కియా మోటార్స్ వచ్చిందండి ఇక ఏం చెప్పాలి సార్ టీసీఎస్ కూడా క్రెడిట్ తీసుకున్నారు మీరు చూసారా లేదో టీసీఎస్ కూడా క్రెడిట్ తీసుకున్నా ప్రయత్నించారు మేము తీసుకోవచ్చు నేనెళ్ళు చంద్ర గారితో మాట్లాడి ఆయన ఆఫీస్కి వెళ్ళాను స్వామి ఆయనతో నలభై ఐదు నిమిషాలు వన్ ఆన్ వన్ నేను మీటింగ్ పెట్టుకున్నాను తర్వాత నా అదృష్టం ఏంటంటే చంద్ర గారు వాళ్ళు మొత్తం మేనేజ్మెంట్ ఇంపార్టెంట్ లీడర్స్ అందరిని పిలిచి నాతో మీటింగ్ పెట్టించారు తెలుసా అక్కడ క్లీన్ చేసాం మేము ఇది తాజ్ హోటల్స్ కానివ్వండి టీసీఎస్ కానివ్వండి రెన్యూబుల్ ఎనర్జీ కానీ అన్ని ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి మీరు అందరూ ప్రశ్న అడిగారు మహారాష్ట్రకి ఇంత పెట్టుబడి వెళ్తాను దాని కారణం ఏంటో తెలుసా కన్సిస్టెన్సీ ఇన్ గవర్నమెంట్ అంటే ఒకే ప్రభుత్వం మళ్ళీ మళ్లీ వచ్చే ఏమవుతుందంటే అక్కడ ఉన్న పెట్టుబడులు పెట్టే వాళ్ళకి కాన్ఫిడెన్స్ డావోస్ లో పారిశ్రామికవేత్త నేను కలిసా మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాడు నాకు టైం లేదు బాస్ ఇంకో ఒక మీటింగ్ పరిగెడుతున్నా నాతో నడవండి అని చెప్పి మన ఆంధ్ర ప్రెవెలియన్ నుంచి భారత్ పెవాలి వరకు మేము నడుచుకుంటూ వెళ్తాను ఒక పది నిమిషాలు వాక్ ఆయన అన్నాడు నేను రెడ్డి గారిని ఇదే దావోస్తో కలిసానికి ప్రయత్నించా చాలా మంది అడిగా కలవనని చెప్పాడు ఎందుకన్నా మీరు తెలుగుదేశం పార్టీ హయాంలో పెట్టుబడులు పెట్టారు కదా అంటే మీరు తెలుగుదేశం పార్టీ కంపెనీ అది వరల్డ్ రినాండ్ కంపెనీ కనీసం వాళ్ళ సమస్యలు పరిష్కరించేదానికి గత ముఖ్యమంత్రి గారు కానీ ఇండస్ట్రీస్ మంత్రి గాని కలవలేదు కలవలేదు నేను మంత్రి అయినా ఐటీ వాళ్ళతో మీటింగ్ పెట్టాను వాళ్ళు కూడా చెప్పారు కదా మీటింగ్ లో ఫస్ట్ టైం గత ఐదు సంవత్సరాలు ఫస్ట్ టైం ఐటీ ఇండస్ట్రీతో మీటింగ్ పెట్టి మీరు ఒక్కరే అని ప్రజలు కూడా ఆలోచించాలి ఈ రోజు గుజరాత్ లో ఐదోసారి బిజెపి ప్రభుత్వం ఏర్పడింది గుజరాత్ దానివల్ల మీరు చూస్తే గుజరాత్మ స్పీడ్ గా అభివృద్ధి కార్యక్రమాలు ముందరికెళ్తుంది మహారాష్ట్ర కన్సిస్టెంట్ గా మళ్ళీ ప్రభుత్వం వచ్చింది సో కన్సిస్టెన్సీ ఉండే గల పెట్టుబడులు పెట్టేదానికి పారిశ్రామిక వేత్తలు ముందరికి వస్తున్నారు వాళ్ళు పెట్టుబడులు ముందరకు వెళ్తున్నారు ఈ మన రాష్ట్రంలో ఏమైందంటే రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక స్పీడ్ కరెక్ట్ కరెక్ట్గా వచ్చి బ్రేక్ పడింది బ్రేక్ ఎలా పడింది కూడా నేను చెప్తాను పీపీఎల్ రద్దు చేయలేదా ఒకే రాజధాని వద్దు మూడు రాజధానులని ఒక రాజకీయ గేమ్ ఆడలేదా దానివల్ల ఎవరు నష్టపోవండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోయారు ఉత్తరాంధ్ర ప్రజలు నష్టపోయారు రాయలసీమ ప్రజలు నష్టపోయారు దయచేసి ప్రజలందరూ ఇది గమనించాలా అందుకే మన ప్రధానమంత్రి గారు కానివ్వండి ముఖ్యమంత్రి గారు కాని నేను కూడా నా స్పీచ్ లో విశాఖపట్నంలో మళ్ళీ ఎన్డీఏ కుటుంబి గెలవాల్సిన అవసరం ఉందని చెప్పాను మాకు ఇంకా నాలుగు సంవత్సరాలు ఐదు నెలలు ఉంది ఎన్నికలు నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు ఐదు నెలలు ఉంది ఎన్నికలు అంటే కన్సిస్టెన్సీ ఆఫ్ గవర్నమెంట్ ఉంటేనే కాన్ఫిడెన్స్ ఉంటుంది దావాసా చాలా మంది అని అడిగిన ఒక ప్రశ్న సార్ మీరు బాగున్నారు చంద్రబాబు నాయుడు గారు మేము నమ్ముతాం కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గెలవడానికి గ్యారంటీ మీరు ఇస్తారా అని అడిగారు గతంలో మేము చాలా ఇబ్బంది పడ్డాము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలవడానికి గ్యారంటీ ఏంటని అమర్ రాజా బ్యాటరీ మీకు అందరు తెలుసు కదా అమర్ రాజా బ్యాటరీ ఒక బ్రాండ్ అమర్ రాజా బ్యాటరీ కార్పొరేట్ హెడ్ క్వార్టర్స్ చిత్తూరు జిల్లాలో ఉంది వాళ్ళ కట్టే పన్నులో ఇన్కమ్ ట్యాక్స్ లో ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువ భాగం వాటా వస్తుంది ఎందుకంటే వాళ్ళ హెడ్ క్వార్టర్స్ ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంలోనే హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ అమర్ రాజా బ్యాటరీ ఆ అమర్ రాజా బ్యాటరీని వేధించలేదా గత ప్రభుత్వం ఇదే కోడిగుడ్డుని అడుగుతున్నా నువ్వు వేధించలేదా సైకోన్ అడుగుతున్నావు నువ్వు వేధించలేదా లేబర్ రేట్ చేపించావు పొల్యూషన్ రేటు చెప్పండి అది మా సొంత జిల్లాలో ఉంది ముప్పై సంవత్సరాల నుంచి మా జిల్లాలో ఒక్కరికి లెడ్ పాయిజనింగ్ అవ్వలేదు సమయం ముప్పై సంవత్సరాల్లో ఎందుకంటే వాళ్ళు హైయెస్ట్ ఎథిక్స్ హైయెస్ట్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేసేస్తారు అలాంటి కంపెనీని వెంటాడి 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 ఏడిపిస్తే ఎవడొస్తాడండి పెట్టుబడి పెట్టేదండి ప్రజలు కూడా గమనించాలి ప్రజలు సీరియస్ గా ఆలోచించాలి ఎందుకంటే ఈ రోజు ఒక్కొక్క పారిశ్రామికతను ఒప్పించేదానికి ఎంత కష్టపడాల్సి వస్తుంది మాకు ఇప్పుడు కాగ్నిసెంట్ నేను ఎక్కడ కలిసానండి కాగ్నిసెంట్ చైర్మన్ వాళ్ళ పెవిలియన్ వెళ్ళి నేను కలిసాను ఒక మంత్రిగా నాకు అవసరమా వేరే ఆఫీస్కి వెళ్ళి నేను ఎందుకు ఎందుకెళ్ళా మన పిల్లల కోసం నేను ఒక కమిట్మెంట్ ఇచ్చా వాళ్ళ కోసం నేను వెళ్ళాలని పెవిలియన్కి వెళ్ళినా త్వరలోనే మంచి న్యూస్ కూడా వస్తుంది ఉత్తరాంధ్ర విశాఖపట్నం కి వస్తుంది